హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని దేవునూరు గ్రామంలో బెస్తిల్లా బండ గణనాథుని పూజా కార్యక్రమం నిర్వహించి భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన సురుగురి సంపత్ మరియు వారి కుటుంబ సభ్యులు, కంకటి శ్రేణు వారి కుటుంబ సభ్యులు. దేవునూరు ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, స్వామివారి ఆశీస్సులు ఉండాలని ఆ గణనాథుని కోరుకున్నారు. ఆర్ఏ చైతన్య యూత్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు పూజా కార్యక్రమం నిర్వహించిన గ్యారంపల్లి యుగేందర్ వారి కుటుంబ సభ్యులు, సంగీకారి రాంబాబు వారి కుటుంబ సభ్యులు పాల్గొని పూజా కార్యక్రమం నిర్వహించారు. గణపతి పూజా కార్యక్రమం అనంతరం భక్తులకు ప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పిల్లలు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇతరత్ర పదార్థాలతో తయారు చేయడం జరుగుతుంది. కానీ మళ్ళీ ఈ మధ్యలో ప్రభుత్వం చొరవతోటి, స్వచ్ఛంద సంస్థల చొరవతోటి మట్టి గణపతులనే పూజించాలని చెప్పి భారీ ఎత్తున మట్టి వినాయకులను వితరణ చేయడం జరుగుతున్నది. మట్టి గణపతులను పూజించడం జరుగుతున్నది. ఈ ప్రక్రియ మా గ్రామంలో తొలిసారిగా గాజుల కృష్ణయ్య అనే వ్యక్తి భక్తుడు మట్టి గణపతులు చేసి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆ రోజుల్లోనే మట్టి గణపతికి విశేషమైన స్పందన లభించింది. ఈ నేడు కూడా మట్టి గణపతులను పూజించాలి. మట్టి గణపతుల తయారీకి యువత కానీ ఎక్కువ ప్రోత్సహించాలి. కాలుష్య నివారణకు మనందరం కంకణబద్దులై ఉండాలని చెప్పి జై బోలో గణేష్ మహారాజ్కి. దేవుని రోజు పూజా కార్యక్రమం లోపల సురిగిరి సంపద వారి కుటుంబ సభ్యులు మరియు కంకటి శ్రీను వారి కుటుంబ సభ్యులు, కంకటి సరోజన గారు, గ్రామస్తులు, ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఇళ్లవారు ముఖ్యంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో విశేషంగా జనం పాల్గొని భోజన అనంతరం వారి ఇళ్లకు క్షేమంగా తిరిగిపోయి మళ్ళీ గణపతి నవరాత్రుల ఉత్సవాలకు ఆ యొక్క ఉత్సాహాన్ని ఇచ్చి ఆయురారోగ్యాలను ఇచ్చి ఆ గణపతి ఆశీస్సులు వీళ్ళ గ్రామంలో ఉండాలని చెప్పి శ్రీపెరంబూరు కమలాకర స్వామి అయ్యగారు దేవుని.
జై శ్రీమన్నారాయణ, జై గణేష. మన దేవునూరు గ్రామంలో, దేవునూరు గ్రామం, ధర్మసాగర్ మండలం, హన్మకొండ జిల్లా చైతన్య యూత్ వారి ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాల నుండి గణపతి ఉత్సవాలను చాలా అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. యూత్ సభ్యులు, గ్రామ పెద్దలు అందరూ కలిపి కూడా చాలా అద్భుతంగా ఇక్కడ గణపతిని, స్వామివారిని నవరాత్రి రోజులు పూజలు చేయించి చాలా అద్భుతంగా భజన కార్యక్రమాలు, పూజ కార్యక్రమాలు, అలాగే కోలాట కార్యక్రమాలు చేస్తూ స్వామివారిని 9వ రోజు నిమజ్జన కార్యక్రమానికి కోలాట పాటలతో, భజన కార్యక్రమాలతో అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా గత 20 సంవత్సరాల నుండి చైతన్య యూత్ ఇక్కడ పెద్దల సమక్షంలో, ప్రతి ఒక్కరి సమక్షంలో కూడా ఇక్కడ పూజా కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈరోజు పూజకు కూడా చాలామంది భక్తులు, గ్యారంపల్లి యుగేందర్ గారు, అలాగే రాంబాబు గారు కూడా పూజలో పాల్గొని అశేష భక్త జనానికి స్వామివారి దీవెనలు అందించి ఆ టెంకాయ ప్రసాదాలు నైవేద్యాలు సమర్పించి ఆ స్వామివారి యొక్క సేవలో లీనమై స్వామివారిని భక్తి పారవశ్యంలో మునిగేలా, స్వామివారి అనుగ్రహం పొందేలా, ఎటువంటి అవాంఛనీయాలు జరగకుండా, ఎటువంటి సినిమా పాటలకు చోటు లేకుండా మన హిందూ ధర్మాన్ని, మన హిందూ సమాజానికి అనుగుణంగా మన హిందూ పండగను ఒక పండుగ వాతావరణం అంటే చెప్పడానికి అవకాశం లేదు. చాలా అద్భుతంగా కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ చేయడం జరుగుతుంది. నాకు మాత్రం చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఎన్నో గణపతి ఉత్సవాలు, ఎందుకంటే ఆది గణాలకు అధిపతి అయినటువంటి గణనాథుడు, ఏ పూజ చేసినా తొలి పూజ గణపతిదే కాబట్టి ఆ గణనాథుని ఆశీస్సులు ఎల్లవేళలా మనపై, అలాగే యూత్ సభ్యులపై, దేవుని గ్రామంపై, అలాగే సమస్త భారతదేశ ప్రజలపై బాగుండాలని, ఆ గణనాథి ఆశీస్సులు ఉండాలని, అందరూ బాగుండాలని, అందులో మనము ఉండాలని కోరుకుంటున్నాము. జై.